మనకు వైరింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట, తీసుకుంటున్నాం మంచి క్వాలిటీది. ఈ కలర్లన్నీ స్పీకర్కి ఒకటి, లైట్లకు ఒకటి. వైరింగ్ తెచ్చినాం కదా, వైరింగ్ లాగుతున్నాం. ఈ బ్లాక్ వైర్ ఉంది కదా, ఇది వచ్చేసి డెక్కుకి, ఇవి వచ్చేసి లైట్స్కి ఒకటి, ఛార్జింగ్ దానికి ఒకటి. మాకు ఇది నచ్చింది, ఇది సెలెక్ట్ చేస్తున్నాం మేమైతే.
ऐसा ऐसा
వేరే డెకోలం అయితే మంచి షైనింగ్ అయితే, అందుకని ఏరి కోరి దీన్నే సెలెక్ట్ చేసినాం. ఇదేమో ఫ్రంట్ సైడ్ వస్తుంది, అదేమో బ్యాక్ సైడ్ వస్తుంది. సింపుల్గా చేసిర్రు. ఇప్పుడు వచ్చేసి డిజైన్ చేస్తారు చెక్క కొట్టి. వాళ్ళు కొత్త బండి తీసుకున్నారంట ఆటో, మన సబ్స్క్రైబర్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఈరోజు వచ్చేసి మన లోపల క్యాబిన్ లోపల షీట్ కొడతాం కదా, దాన్ని సెలెక్ట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. డెకోలం డెకోలం అంటారు. ఆ డెకోలం కలర్ వచ్చేసి ఆటోనగర్లో బాగాలేదనమాట. ఆ కలర్లు అన్నీ అన్ని పూలు పూలు ఏదో అంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, నచ్చట్లేవు మాకు ఒకటి కూడా. అందుకనే బయట వేరే కాడ చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. హోల్సేల్ అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చి మనం దాన్ని మళ్ళీ అతుకు పెట్టడం కొంచెం ప్రాసెస్ అన్నీ చేయాలి. అవన్నీ చూపిస్తా, మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు పోయి చూద్దాం. మనకి బాటమ్ యాంగులర్గా అయితే కట్ చేస్తున్నాం మిషన్ తోటి. అట్లా కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి మిషన్ మీద పెద్ద రాడ్ పెట్టి ఒకటి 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 కట్ చేస్తారు. ఈ రాడ్ అన్ని తీసుకొని మనకి దీని కింద పెడతారు. ఐదు వస్తాయి ఒక లైన్లో ఐదు, అంటే ఎన్ని లైన్లు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు,
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
ఇరవై ఒకటి. అంటే మన సబ్స్క్రైబరు మన వీడియోస్ అన్ని చూస్తాడంట, లారీ మీద వస్తా వస్తా అంటుండు. మన దగ్గర ఉన్నాయి రెండు బండ్లు, అందరు వస్తా అంటారు, అందరిని తీసుకోలేము. ఇప్పుడు ఉన్న వాళ్ళని అయితే ఇంటికి పంపించి వేరే వాళ్ళని తీసుకోలేము కాబట్టి ఒకవేళ అన్న వాళ్ళు ఇప్పుడు యాదన్న అన్న ఎవరన్నా ఒకరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇట్లా పిలుస్తా అని చెప్తున్నా, ఓకేనా అన్న? ఏదన్నా ఎవరన్నా రానప్పుడు నీకు చెప్తాను, నేను తీసుకోతా కంపల్సరీ, ఓకేనా? వేరే వాళ్ళు కూడా అన్న వాళ్ళు వస్తా వస్తా అంటారు కదా, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇద్దాం. ఎవరన్నా మన దగ్గర పనిచేసే వాళ్ళు ఇప్పుడు అబ్బు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిర్రు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అప్పుడు ఒక పది రోజులు వేరే వాళ్ళని తీసుకోవచ్చు. అట్లా అన్న సెలెక్ట్ చేద్దామని చెప్పేసి పోతున్నాం. అన్న తోలుతాడంట కారు, ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు. చలో అన్న గోపి బాయ్. ఓ ఈయనెందుకు మళ్ళీ పెయింటింగ్ ఆయనే, पेंटिंग वाला क्यों लेके आ रहे? पेंटिंग वाला नको भाई, इतना अच्छा चला रहा है आप गाड़ी गोपी भाई, बहुत अच्छा चला रहा है।
हैं <laughs> देखना ही नहीं है।
मेरे को आता है बोल के मालूम ही नहीं। कौन सा कार है आपका?
मेरे पास कार कोई नहीं, गांव में है। इधर वो मन्ना का है ना ब्रिज है,
इधर कार नहीं, ब्रीजा, ये भी ब्रीजा है।
यहाँ से स्टार्ट होता।
పేర్లు కనపడినాయి, వాళ్ళు వస్తారు.
नेचुरल टच अंట, फ्लावर बेड अंట, नेचुरल टच.
కలర్ కలర్ అంటే వాడుతున్నారు.
देखते जाओ, जो अपने को सिलेक्ट लगा जो जो वो गाड़ी में है, लेकिन ये ऐसा है थोड़ा जो थोड़ा अपने को अच्छा दिखा
हम्म
प्यारा मन को लग रहा कुछ, अपने को वाइट में होना है जहाँ थोड़ा कलर में होना कुछ। देखो
आप लगाते हैं वो वो कौन सा है? वो अलग है,
वो पतला रहता,
पतला, ये मोटा रहता।
ये मोटा भी रहता है, इसमें थोड़ा डिजाइन ज़्यादा भी आता है।
హాయ్ ఫ్రెండ్స్, మోస్ట్
जो वीडियो डालने ना संजय को वो है।
అయ్యే
हम्म,
లోన్ దుకాణం బంద్
ये
देखो अच्छा है।
इसमें लाइन ऐसा देखो तो लाइन से, ऐसा देखो तो लाइन से ऐसा डिजाइन जो।
ఉన్నాయి ఉన్నాయి.
ఇది బాగుందన్న, వేసేసే ఇదే
हम्म, है ऐसा
అరే ఆ ఒక్కసారి చూడండి, పైసలు చూడండి, పైసలు లేవు, ఫ్రీ ఉంది, చూసుకోవచ్చు ఫ్రీ అంటున్నా.
ఫ్రీయేనా?
చూడండి పైసలు వద్దా ఫ్రీ అట.
పైసలు
ఇగో ఇది చూడు,
ఏ జోక్ చేస్తే సమయాన
మచ్చలు బాగుంది
ऐसा भी है डिजाइन इसमें, देख ऐसा
దో
మొత్తానికైతే మాకు ఇది నచ్చింది, ఇక ఇది సెలెక్ట్ చేస్తున్నాం మేమైతే.
ऐसा ऐसा।
ఒకవేళ మీరు ఏదైనా అనుకుంటే కామెంట్ చేయరు, ఇది కాకపోతే మారుస్తాం మళ్ళీ. వుడ్డులనే, వుడ్డు కలర్లనే ఇదన్నా లేకపోతే ఇదన్నా
ये ना ये नंबर का फोटो लेना।
two thousand thirty one V P British walnut అంట.
ఇదే బాగుందన్న.
सेठ जी जरा एक मिनट,
చూస్తున్నా వీడియోలో
మస్తు కనిపిస్తుంది, చూస్తారు కదా. ఇట్లా తీసేటప్పుడు కూడా మనకి షైనింగ్ వస్తుంది మొత్తం అంతా. డిజైన్ కూడా ఇట్లా గీతలు గీతలు డిజైన్ ఉంది. ఇదే అనుకో, ఇది చూడు, ఏదో అది, ఇది చూడు, ఇది కనిపిస్తూనే లేదు, షైనింగే లేదు ఇలా.
ఒకసారి एक बार उसको बुक खत्म करा, दूसरा पन्ना निकालो।
सेठ जी आओ जरा एक मिनट। ये होना हमारे को पांच सीट।
हाँ, नंबर लिखा दो इनको।
हाँ जी, पांच सीट ये वाला चिपका के देना, ठीक है ना?
हेलो, वो अपना।
नंबर कौन सा ये है? ये two zero three one V P कितने का?
ये वाला है
చలో సంజయనా, happy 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 full happy, thank you so much.
बस, ओके नहीं जाना right.
ఇప్పుడు డెకోలం అయితే సెలెక్ట్ చేసినాం, బాగుంది, అదైతే మాకు నచ్చింది. మీరు కూడా ఏది నచ్చింది అనేది కామెంట్ చేయరు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి బాటమ్కి యాంగ్లర్స్కి మార్కింగ్ చేస్తారు, మొత్తం ఇట్లా తీసుకుంటారు అనమాట. ఆ నుంచి దాకా తాడు పెట్టి ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ పోతారు. ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకుంటూ పోతా, కింద ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ పోవాలి. ఈ ఛానళ్ళకి మనకి ఇది సపోర్ట్ గట్టిగా ఉండడం కోసం నట్లు పెడితే అటు ఇటు ఊగింది. మనం స్టార్టింగ్లో ఫిట్ చేసినప్పుడు కూడా ఇట్లా అంటే ఊగేది. ఈ ఒగ్గేలు వేసి ఫుల్ టైట్ చేసిర్రు. ఇక్కడ ఒక క్లాంప్ ఇచ్చిర్రు, ఇచ్చి దీనికి ఒగ్గేలకు దీనికి వెల్డింగ్ చేసి దీనికి దీనికి అటాచ్ అయ్యి మళ్ళీ ఒక నట్లు లూజ్ అయినా కానీ జరగకుండా ఉండడం కోసం ఈడ ఆడ ఆడ అట్లా మధ్యలో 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 ఇచ్చిర్రు అనమాట. ఇంకొచ్చేసి మనకి ఎక్స్ట్రా రెండు రాడ్లు అయితే వేసిర్రు ఈడ చూసిరుగా. ఇంకా ఎక్స్ట్రా రెండు వేసిర్రు మనకి ఛానళ్ళు. ఇది ఇట్లా కిందికి, అదేమో ఇట్లా సైడ్కి చిన్నది వేసిర్రు ఛానల్ ఆడ. ఇంకా అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఒకటి మూడు వేసిర్రు మొత్తం. టైర్ల దగ్గర యాక్చువల్లీ వేయరంట, ఈ ఉన్నాయి ఛానల్ వేయరంట. కాకపోతే ఇది చిన్నగా చేసి మనోళ్ళు గట్టిగా ఉండాలని చెప్పేసి వేసిరంట. లోడ్ వేస్తాం కాబట్టి మనం తట్టుకోవాలి కాబట్టి అట్లా వేసిర్రు. బండి వెయిట్ లాస్ట్ది ఎక్కువ ఉంది, నాకు చూడబోతుంటే దానికన్నా ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది వెయిట్.
లాస్ట్ బండి కన్నా ఎక్కువ వస్తుంది. ఎంత వస్తుంది?
ఎట్లా మరి
పాత బండి ఉంది కదా, దానికన్నా ఎక్కువ. ఎందుకంటే క్యాబిన్లో కూడా మస్తు ఎక్కువ.
నాకైతే బండి వెయిట్ గురించి అయితే మస్తు టెన్షన్ అవుతుంది. ఇప్పటికే ఆ బండి వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటుంటే ఇంక ఇది ఇంకెక్కువ అంటుండు కానీ తక్కువ అయితే అంటలే కదా. ఇంతకుముందుకో మనకి ఇది ఓన్లీ సింపుల్గా వేసిర్రు, ఇప్పుడు వచ్చేసి డిజైన్ చేస్తారు చెక్క కొట్టి. దీనిపైన స్టీల్ వస్తుంది. స్టీల్ వచ్చిన తర్వాత మనకు అక్కడ మళ్ళీ బ్లూ కలర్ రేక్ ఉంది, ఇంకా వేరే డిజైన్ డిజైన్ డిఫరెంట్గా అట్లుండే ఇంతకుముందు మనదానికి కూడా ప్లేను అట్లా పట్టలు వేసుకునేది సైడ్కి
ఇంకా డిజైన్ ఇంకా డిజైన్ వస్తాయి.
ये एक इंच का लगाएगा ना,
వస్తాయి అనమాట. ఇట్లా అటోటి ఇటోటి వస్తుంది. వెనకాల ఎట్లాగో నార్మల్గా అది ఉంటుంది, రేక్ ఉంటుంది.
तो कितना दिखेगा कोने?
ఫ్రంట్ సైడ్ వచ్చేసి బోర్డు వస్తుంది, నేమ్ బోర్డు.
ఇది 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 ఫ్రంట్ సైజు, ఇది ఇది వెనక సైడ్.
వెనక సైడ్
ढाई इंच दिखेगा सर,
ఇది ఇది కూడా డిజైన్ వస్తుంది ఇట్లా.
पौने तीन है।
అట్లా డిజైన్ వస్తుంది. ఇంతకుముందు సింపుల్ ఉండే ఇట్లా సమానంగా ఒకటే సైజులు ఉండే, ఇప్పుడు ఇట్లా వస్తుంది.
ఒకటే లైన్ ఒకటే ఉండే.
అన్న మొత్తం అదంతా ఇదంతా సంస్థానం అనమాట. ఇక్కడ ఇది చూస్తుగా కొత్త పెట్టె పెట్టండి ఇవాళ. ఇంతకుముందు పాత పెట్టుండే, అది మొత్తం ఇట్లా వంకర పోయిందంట ఈయనలాగా, ఈయన వంకర పోయినట్టే. ఎట్లా పోయింది చూపి వంకర, ఎట్లా వంకర పోయింది చూపి అన్నా. ఓ నా నిజమేగా, ఇది మొత్తం ఇట్లా పోయింది, నడ్డిరిగింది ఇట్లా. ఇగో ఇట్లా ఇట్లా వంకర పోయిందంట పెట్టె. ఈ పెట్టె ఇట్లా వంకర పోవడం వల్ల దీన్ని చేంజ్ చేసి కొత్త పెట్టె తెచ్చిండు. అది కూడా మళ్ళీ అటు ఇటే ఉంది అయ్యా, ఇది కూడా ముసలిదే, ఎవడో వాడి వదిలేసిందే చూడు.
ఏ లేదు, మంచిగా ఉంటుంది. మరి అంతే.
మరి ఏమైనా ఏం చేస్తాం, అమ్మేద్దాం దీన్ని సెకండ్ హ్యాండ్లో.
లేదు, మన పాత డబ్బులు ఉంటాయి, దీంట్లో వేస్తాం.
ఓహో, పాత డబ్బాలన్నీ లేసుకొని ఇనుప సామాన్ కమ్ముతావు తర్వాత.
ఈరోజు అమ్మేసిన పదిహేను వందలు పదహారు వందల అరవై రూపాయలు వచ్చింది.
దావత్ లేదా మరి? పదహారు వందల అరవై రూపాయలు అమ్మినాం.
నిజంగానే పొద్దుగాల తీసేసిన.
చూస్తారు కదా, మార్నింగ్ ఇప్పుడే వచ్చినాం. అన్న వాళ్ళు ఈరోజు సండే అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వచ్చి వర్క్ స్టార్ట్ చేసిర్రు. మనకి డిజైన్ చూస్తారు పైన చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నా అన్న. సుబేస్ ఈ కర్రే బాయ్, పొద్దు నుంచి చేస్తున్నట్టు అన్న ఈ డిజైన్ మీదనే. మామూలుగా ఇదంతా రిస్క్ తీసుకోరు ఎవరు కూడా, మన కోసం మంచి లుక్ రావాలని చెప్పేసి టైం స్పెండ్ చేసి ఎక్కువ టైం తీసుకొని అన్న వాళ్ళు అక్కడ ఇక్కడ మొత్తం మనం అనుకున్నంతా కూడా చేస్తారు. అన్న ఇది చేస్తుండు కదా, ఇంకో అన్న వచ్చేసి మనకి సైడ్కి విండోస్ కావాలని చెప్పిన కదా, నిన్న అది రాదులే వద్దు లైట్ తీసుకుందాం అని చెప్పేసి అన్నారు ఇక్కడ సైడ్. మళ్ళీ నిన్న ఇక్కడ కొట్టినది రేకుంది కదా, మళ్ళీ తీసిర్రు వాళ్ళు. తీసేసి మళ్ళీ ఇక్కడ అన్న దాన్ని మాడిఫికేషన్ చేస్తుండు. అన్నా ఇంత కష్టపడుతున్నావు ఏందన్నా మా కోసం, మా గురించి మళ్ళీ తీసి మళ్ళీ చేస్తున్నారు.
ఇక మీ గురించి ఇక తీసేసి మళ్ళీ చేస్తున్నా.
ఇదే వస్తుందా రేకు? ఈడ వేరేదే
రాదు, అది చిన్నగా అవుతుంది, చిన్నగా అవుతుంది అది వేరేది వేయాలి ఇక.
పెద్దది చేస్తావు మళ్ళీ మళ్ళీ దానికోసం ఎక్స్ట్రా రేక్ కట్ చేసి మళ్ళీ లెంత్ పెంచాలి. ఇంత చిన్న దానికోసం తీసేసి వేరే పెంచాల్సి, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. మామూలు కామన్గా ఒక రెండు మూడు చుక్కల లోపలికి వస్తే ఏం కాదు, కానీ ఎక్కువ వాటర్ వచ్చినాయి అనుకో అంత బురద బురద అయిపోతుంది బండ్లంతా. అట్లా మన కోసం డబల్ డబల్ పనులు చేస్తారు అన్నీ. మనకు వుడ్ కూడా వచ్చింది, అది డెకోలం. డెకోలం కిదర్లాగా మనకి ఇట్లా షైనింగ్ అవుతుంది. వేరే డెకోలం అయితే మంచి షైనింగ్ అవుతుంది, అందుకని ఏరి కోరి దీన్నే సెలెక్ట్ చేసినాం. ఆడ చూసినప్పుడు డిజైన్ మనకు ఓన్లీ కాట్లు కాట్లు కనిపించినాయి, కానీ మధ్యలో మధ్యలో కూడా చూస్తున్నా డిజైన్ వేరే వేరే వచ్చింది అంతా. ఇదే డెకోలం వస్తుంది లోపల, లుక్ మాత్రం అదిరిపోతుంది ఇలాంటిది వేస్తే. మామూలుగా వాళ్ళు ఎప్పుడు ఒకటే వేస్తుండే, మన కోసం స్పెషల్గా దీనికోసం మళ్ళీ ఒక నైన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఎక్కువ దానికన్నా మనకి వేసే మామూలుగా అందరి బండ్లకి వేసేదానికన్నా దీనికి ఆ డెకోలం కన్నా దీనికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువ అంట రేటు. అయినా కానీ మనకి ఇదే వేస్తారు అన్న వాళ్ళు, మన బండి లుక్ అదిరిపోవాలని చెప్పేసి.
ఇక్కడ వైపర్లు ఉన్నాయి కదా, ఈ వైపర్లకు కూడా లాస్ట్ టైం మనకి హోల్స్ చేయలేరు. ఇప్పుడు ఏంటంటే దానికి ఎక్స్ట్రా హోల్స్ చేసి పెడతారు. ఎప్పుడన్నా మనకి కింద నుంచి పైకి షిఫ్ట్ చేసుకోవాలనుకున్నాం అనుకో, పైన కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కిందనే పెట్టిస్తున్నాం. పైన పెట్టిస్తే మన మోటార్లు అవి బయటకు కనిపిస్తున్నాయి. ఆ బయటికి కనిపిస్తే మళ్ళీ ఊకే గర్ర గిర్ గర్ర గిర్ అని వీడియోలో కూడా ఎప్పుడైనా తీసినప్పుడు మంచిగా లుక్ ఉండదని చెప్పేసి కిందనే పెట్టిస్తున్నాయి. ఇప్పుడు ఒకవేళ మన ఫ్యూచర్లో వద్దు చేంజ్ చేసుకోవాలని అనుకుంటే పైన కూడా చేంజ్ చేసుకునేలాగా హోల్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా చిన్న రేకు ముక్క వస్తుంది మధ్యలో, అంతేగాని ఏం ఇబ్బంది ఉండదు అనమాట. లాస్ట్ టైం ఏమైంది, మొత్తం అద్దం తీసి దానికి గ్రైండింగ్ పెట్టి మిషన్తో కొట్టి ఆ ఇనుప ముక్కను మొత్తం హోల్ చేసి పెద్ద రిస్క్ అయిపోయింది రెండు సైడ్లలో. ఇప్పుడు రెండు సైడ్లలో మనకు హోల్ వస్తుంది, ఎక్స్ట్రా హోల్ కిందనే పెట్టుకోవచ్చు పైన పెట్టుకోవచ్చు. పెయింటింగ్ కోసం మనకు లోపల సైడ్ బయట సైడ్ మొత్తం అంతా రబ్ చేసి పెయింటింగ్ చేస్తారు. లోపల సైడ్ ఎక్కువ అయితే రబ్ చేయరు, రబ్ చేయకుండా ఉత్తనే వేసేస్తారు, ఎట్టా లోడ్ వేస్తే పోతుంది అని చెప్పేసి. కానీ పర్ఫెక్ట్ వర్క్ ఉండాలని చెప్పేసి ఈసారి గట్టిగా చెప్పేసరికి అన్న వాళ్ళు లోపల కూడా గ్రైండింగ్ చేస్తారు. అంతా చూసారు, గ్రైండింగ్ చేయకపోతే మనకు పెయింటింగ్ అనేది పట్టదు. ఈ రేకు వేస్ట్ అయిపోయింది ఇప్పుడు, దానికోసం మళ్ళీ కొంచెం ఎక్కువ లెంత్ కావాలని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకొని దాన్ని కట్ చేసి సైజ్ చూసుకుంటుండు. లైట్లది రెండు లైట్లు వస్తాయని చెప్పినా కదా, అయితే యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ కూడా ఎక్స్ట్రా ప్లేట్ కొట్టారు చూడండి. మామూలుగా అయితే ఇంతకుముందుకు ఇట్లనే ఉండేది, ఇట్లనే ఉంటే దీనిపైననే లైట్ వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే దీనికి మళ్ళీ ఇంకో ప్లేట్ ఎక్స్ట్రా ఇచ్చింది. ఎందుకంటే ఇట్లున్నది అనుకో మన లైట్లు కనిపిస్తాయి, డివైడర్ సైడ్ మనం వెళ్ళినప్పుడు లైట్లు కనిపించాలి. ఈ లోపలికి ఉంటే ఏమైందంటే మనకు లైట్లు కనిపించవు, అందుకని మళ్ళీ ప్లేట్ ఎక్స్ట్రా పెంచిర్రు. ఇది రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి. ఇంతకుముందు ఆరు వేయించినాం, వెయిట్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఒకటి తక్కువనే వేయించినాం. ఇప్పుడు ఇక దీని మీద ఇక రేకు వస్తుంది ఈరోజు. ఇక్కడ లాస్ట్ నుంచి ఇక్కడ దాకా అయింది, ఇంకొక టూ త్రీ స్టెప్స్ ఉందన్నమాట బాకీ. ఈ టూ త్రీ స్టెప్స్ అయిపోతే మనకు కంప్లీట్ అయిపోద్ది. యాక్చువల్ కరెంట్ పోతుంది అని అన్నారంట. కరెంటు పోతే మనకి రేపటి వరకు కరెంట్ రాదంట. ఒకవేళ కరెంట్ పోలేదనుకో వర్క్ జరుగుతుంది, కరెంట్ పోతే మాత్రం ఏం చేయలేం కదా, వెల్డింగ్ చేయలేరు వీళ్ళుగా. లోకల్ గ్రూప్ ఉంటుంది, కరెంట్ గ్రూప్, గ్రూప్లో మెసేజ్ ఛానల్ ఒత్తుకోకుండా మనకి వెయిట్ ఎక్కువ అయినప్పుడు బాగా వెయిట్ వేసి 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 కొంచెం కొంచెం వంగిపోతుంటాయి.
ఉత్కోపు
వంగిపోకుండా ఉండడం కోసం ఈ ఛానల్ కింద కరెక్ట్ మధ్యలో మనకు ఒక పట్టి ఇచ్చిర్రు సపోర్ట్ కోసం. ఇవన్నీ వేయడం వల్ల మనకి ఏంటంటే వెయిట్ ఎక్కువ పెరుగుతుంటే కానీ బండి స్టాండర్డ్ ఉంటుంది. అన్న వల్ల మన బండి మంచి పర్ఫెక్ట్గా చేయాలని అన్నీ చేస్తారు, ఫిట్టింగ్స్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్స్ట్రా. మనకు వెయిట్ పెరిగిపోతుంది విపరీతంగా.
పక్కా అంతే లోడ్ కావాలి, లైఫ్ లేకపోతే మళ్ళీ నీకు వేస్ట్ కాదు.
అంతేలే, బండికి లైఫ్ ఉంటే మంచిగా ఫ్యూచర్లో మనం ఎన్ని లోడ్లు అయినా ఎక్స్ట్రా కొట్టుకోవచ్చు.
మన దగ్గర కొట్టిస్తారు బ్రాండెడ్ తీసుకొని కొట్టడానికి వేరే మంచివానికి.
రేక్కి blue colour and red colour పెయింట్లు కొట్టిర్రు. ఈ ఒక నాలుగైదు రేకులకు కొట్టిర్రు. అది మామూలుగా వేస్ట్ రేక్ ఉంటుంది కదా, కట్ చేసిన సైడ్ కట్ చేసి పక్కకు పడేసిన రేకులే అనమాట ఇవి. ఇవి ఎందుకంటే మనకు అక్కడ డిజైన్ చేస్తారు కదా, డిజైన్ చేసే దాని మధ్యలో రెడ్ ఇట్లా డిజైన్ వచ్చినాయి, మధ్యలో సిల్వర్ సైడ్ పట్టి కొడుతారు కదా, మధ్యలో మధ్యలో ఎండింగ్లలో మూలలకి ఇవి పెడతారనమాట, కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని. అందుకోసం ఇది ముందే కలర్ కొట్టి పెట్టిరు. నిన్న నాకు అర్థం కాలేదు ఎందుకు కలర్ కొట్టిరు అని చెప్పేసి. మైండ్తోని ప్లానింగ్తో ముందే అన్ని చేసి పెట్టుకుంటాడు.
కిటికీ మళ్ళీ ఓపెన్ అవుతుంది.
కిక్కి కూడా మళ్ళీ వీకిచ్చిందంట చూసినాం, ఎంత తెలివి ఉంటే అన్న అట్లా వేయాలి.
అబ్బా ఓ ఆరు తీసింది తిరిగి.
చూసిర్రా, ఇగో మన వీడియో తీస్తామని కూడా మంచి డిజైన్లో పెట్టించిండు మహేష్, మంచిగా పెడతా అని ఇట్లా ఇంత తెలివితో చేస్తున్నా అంటే అన్ని పనులు ఇవే అనమాట. ఇప్పుడు నేను చూపించిన రేకు, చిన్న ఈ నాలుగైదు ముక్కల రేకుల కోసం పెయింట్ కొట్టి పెట్టారు మన కోసం, దీనికోసం డిజైన్ కోసం. ఇదేమో ఫ్రంట్ సైడ్ వస్తుంది, అదేమో బ్యాక్ సైడ్ వస్తుంది. ఇంతసేపు డిజైన్ చూపించిన కదా నేను టూలు ఇక్కడ రెడీ చేసిండు అన్న, దానికి సపోర్ట్గా పైన ఇట్లా వస్తుంది అనమాట. ఇది పైన దానికి పెట్టి సపోర్ట్ చేస్తారు అనమాట. ఇది పెట్టి నట్లు వేసేస్తే ఫిక్స్ అయిపోతుంది. ఇక క్యారియర్ ఎక్కిస్తారు పైకి, క్యారియర్ సైడ్ది డాంబర్ షీట్ అంటారు దీన్ని, వాటర్ ప్రూఫ్ది. కింద కూడా వేస్తారు, ఆల్రెడీ దీని కింద వేసిర్రు. వేసిన తర్వాత దీనిపైన ఇది వేస్తారు, ఎందుకంటే లీకేజ్ కాకుండా చిన్న చిన్న తుప్పు పట్టాయి అయినా కానీ బోల్ట్ ఫిట్టింగ్ చేసినప్పుడు అదంతా చేసినప్పుడు హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లో నుంచి వాటర్ వెళ్తాయి అని చెప్పేసి దానికి షీట్ వేస్తారు. షీట్ వేసిన తర్వాత దానిపైన ఇట్లా ఫిక్స్ చేస్తారు అనమాట. లీకేజ్ ఏ చుక్క వాటర్ కూడా క్యాబిన్లో పోకుండా. పాత బండ్లో కూడా ఎప్పుడన్నా చిన్న చిన్న డ్యామేజ్లు అయ్యి మొత్తం తుప్పు పట్టి లీకేజ్ అయితే ఇవే వేస్తారు, ఈ షీట్లు వేసి పెట్టేస్తారు వాటర్ పోకుండా. ఆయనతో మనదలగాలి లిక్కున వారేస్తే మూతి వలుతుంది ఏం లేదు. దానికి హోల్స్ చేస్తారు, ఆడ మార్క్ తీసుకొని ఫిట్ చేసేస్తాడు అన్న. గట్టిగా బిగించి ఇది మిషన్ ఉంది కదా, మిషన్ తోటి దాంట్లో పెట్టి అనిపిస్తాడు, కిర్ర అనిపిస్తే హోల్ పడుతుంది. ఇక అంటే టూల్ చేయాలంటే అది నిన్ననే అయిపోయేదంట పని, దీనికి డిజైన్ చేసేయడం కోసం ఇంత టైం పట్టింది ఈరోజు వరకు. ఇట్లా ఉంది ఇది లైటింగ్ సంబంధించిందైనా ఏదైనా వేరే ఏమైనా డిఫరెంట్ ఐడియాస్ ఉంటే మన కామెంట్లో చేయండి. కామెంట్ చూసి నేను డిఫరెంట్ ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ చేపేయడానికి చూస్తా, ట్రై చేస్తా మార్చడానికి. ఏంటంటే మనకు వాటర్ దాంట్లో పట్టాలు వేసినప్పుడు పట్టాల మీద జామ్ అయిపోకుండా ఉండడం కోసం చిన్న చిన్న హోల్స్ పెడతారు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇట్లా వాటర్ వెళ్ళిపోతాయి బయటకు అనమాట. ఇక ఇట్లా కూడా సైజ్ తీసుకొని హోల్స్ చేసి ఫిట్ చేసేస్తాడు. మనం పట్టాలు వేసిన తర్వాత తాడు కట్టుకుంటాం కదా, దానికోసం అటు మూడు ఇటు మూడు. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు కాకుండా డిఫరెంట్ మళ్ళీ లైటింగ్స్ అవన్నీ నేనే చేస్తాను దగ్గరుండి. ఎప్పుడైనా ఆటోనగర్లో ఎమర్జెన్సీ అన్నాం అనుకో వర్క్ ఇట్లా టక్కున బండి దగ్గరకు వచ్చి పని చేసేసి వెళ్ళిపోతాడు. అందుకని అన్న చూసుకున్నాడు అనుకో, నెక్స్ట్ టైం మనకు చిన్న చిన్న ఏమైనా పనులు ఉన్నా కానీ ఆయన చేసిన ఎలక్ట్రీషియన్ ఆయన కాబట్టి లోపల ఏడా వైర్ ఉంటుంది ఏంది అని మొత్తానికి తెలుస్తుంది. అందుకని ఆయనతోనే చేపిస్తున్నా. ఎప్పుడు వచ్చినా కానీ వర్క్ మనకి కంటిన్యూ చేస్తుంటాడు అనమాట. లైటింగ్ అయినా ఆర్ఎన్ చేంజింగ్ అయినా ఏదైనా కానీ లోపల మళ్ళీ ఫీజులు అవి అడ్డమైన పెట్టి కలకత్తాలో చేస్తే దాన్ని సెట్ చేసిండు మా కోసం.
ఆరు మూడు ఒకేసారి పెట్టు, మంచి పెట్టు, మళ్ళీ ఊరికే తీయని
వైరింగ్ ఏడా ఏడా ఉంటే బాగుంటుందని మొత్తం వైరింగ్ అంతా చేంజ్ చేసింది.
వయసు బండి కావాలి.
దీంట్లో మెయిన్ ఏంటంటే బిఎస్ సిక్స్లలో వైరింగ్ ప్రాబ్లం వస్తుంది. కొందరు తెల్లని వాళ్ళు ఏంటంటే ఆ ఫీజులు అవి తలిగిస్తారు, లోపల ఫీజులు కొట్టేస్తే మళ్ళీ బిఎస్ సిక్స్లో ప్రాబ్లం లైట్లు వచ్చేస్తుంటాయి. మనకు వైరింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట, తీసుకుంటున్నాం మంచి క్వాలిటీది. ఈ కలర్లన్నీ స్పీకర్కి ఒకటి, లైట్లకు ఒకటి, చార్జర్స్కి, దీని ఫ్యాన్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్స్ ఉంటాయి అనమాట.
చార్జర్కి, ఫ్యాన్కి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ హోల్స్ చేస్తే మనం తీసుకుని వెళ్ళినాం అనుకో, వైరింగ్ లాగేసి పెట్టుకుంటే మనకి ఇక డిస్టర్బెన్స్ ఉండదు వాళ్ళు ఏ పని చేసుకున్నా కానీ.
ఇది సరిపోతుందా? ఇది నేను కొడతా స్పీకర్ దగ్గర రూపాయి లేకుండా.
వాళ్ళు కొత్త బండి తీసుకున్నారంట ఆటో, మన సబ్స్క్రైబర్స్ మనం కలవడం కోసం వచ్చారు అక్కడి నుంచి వెతుక్కుంటూ. ఏడ చేయించారనేది పూజ
ఇది మన ఎంజాల్ కట్టమే.
ఎంజాల కట్టమైసమ్మ కాడ పూజ చేయించారంట. ఒక రౌండ్ వేసేద్దాం. కొత్త ఆటో ఉన్నారు, ఇప్పుడే మన దగ్గరకు వచ్చింది, మంచి ట్రయల్ వేస్తున్నాం అన్నది. దేవుని దయ వల్ల మంచిగా నడవాలి అన్న బండి అని అందరు కోరుకొని దీవించండి. కొత్త ఆటో, చిన్న ఆటో, బుడ్డ ఉంది మోతాదుగా. ఇక్కడ చూస్తారు కదా లెఫ్ట్ సైడ్లో సంజయ్ అనేది ఆటోనార్ మొత్తం పనం తిననే కొడుతున్నాయా, ఎవ్వరు గిరాకీ ఇస్తలేడు. ఇంత కష్టపడి సంపాదిస్తుండు పైసలు, ఏం చేస్తుండే ఒక్క రోజైనా దావత్ లేదు.
ఆదివారం
లేదు ఏం లేదు.
సోమానందం పైసండు
చూడు చూడు పని చూసుకుని రా. ఇట్లా చెక్ చేసుకుంటారు అనమాట. ఒక పది ఇరవై నిమిషాలకు ఒకసారి వచ్చి ఏడేడ పని చేస్తారు, ఎట్లా చేస్తారు, చేసలేరా ఉత్తనే కూస్తుర్రా చట్నీ కానీ. ఈయననో మంచిగా తిరుగుతాడు, అల్లనో పని చేయించే పెడతాడు నా కోసం అంట. నిన్న మొన్న ఏ పని చేసినావు అన్నా, అవుతుందా పని?
काम कर रहा करे बच्चे, काम चल रहा। हाँ करो जल्दी करो।
అచ్చగారు అచ్చగారు బాయ్. మన ఆటో కొట్టిద్దాం కలరు, ఎర్రదన్న పచ్చదన్న. సంజయనా డబ్బులు డబ్బులు తే డబ్బులు.
అమౌంట్ చూడు, జ్యూస్ డబ్బులు వెళ్ళిపోవాలి సంజన అమౌంట్ తోటి.
ఇప్పుడు పనికాడి పోయినావు, చూసి వచ్చినావు, ఆటోకి అయ్యాలన్నా వద్దా? ఫస్ట్ ఫస్ట్ నీదే బొని బోని బోని చెయ్యే పాప, మళ్ళీ ఫీల్ అవుతారు మళ్ళీ.
బండి నంబర్ బి రాలే ఇంకా.
ఫస్ట్ గిరాకీ బోని చెయ్యే.
చూడు
ఈ పైసలే ఏవో కట్ట తీ గిరాకీ చెయ్యి.
ఎంత ఏమంటావు చెప్పు.
ఇస్తుండు ఇస్తుండు సంజీవన్న.
ఉంది యాభై రూపాయలు ఇస్తున్నావు, వంద రూపాయలు మంచిగా గిరాకీ కావాలని తీసుకో అన్న. నువ్వు ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పెట్టించినావు, తర్వాత మన స్పీకర్ల కోసం వైర్ ఎక్స్ట్రా లాగిచ్చినాం, బయట కనిపిస్తుంది. మన కెమెరా కోసం సపరేట్ వైర్ లాగిచ్చినాం, అది బయట కనిపిస్తుంది. అవన్నీ ఏం బయట కనిపించకుండా ఇప్పుడే ముందుగానే అన్ని వైర్లు అన్ని నీటిని ఫిట్ చేస్తున్నాను అనమాట.
कैमरे के लिए भी आता
అక్కడ ఛార్జింగ్ బాక్స్ వస్తుంది, ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం అక్కడ ఒక బాక్స్ వస్తుంది, ఇక్కడ ఒక బాక్స్ వస్తుంది, రెండు బాక్సులు వస్తాయి బ్యాక్ సైడ్.
బాయ్.
ఇక ముందర పెట్టుడు ఏం లేదు, ముందర ఖాళీ మనకి ఏం కనిపించకుండా రెండు గ్లాసులు సింపుల్ ఉంటుంది అనమాట. ఇక వీడియో తీస్తే మొత్తం బయట లుక్ మంచిగా కనిపించాలి. రోజు మనం ఇక్కడ ఎండకి థమ్స్అప్ అవి తెచ్చుకొని తాగుతాం, పెస్టిసైడ్స్ ఏదేదో పోస్తారు అలా కూల్ డ్రింక్లల్లో, ఇక అడ్డమైన ఎన్ని ఉంటాయని చెప్పేసి అది తాగితే మంచిది కాదు. రోజు ఏం తాగుతారు అన్న, ఇది కూల్ డ్రింక్ తెప్పిస్తాను నేను తెప్పిస్తాను జ్యూస్ అని చెప్పి పోయి తీసుకొచ్చినాం.
మైసాన్ అయితే షుగర్ ఉండదా?
మొసంబి మంచిది, మొసంబి మ్యాంగో ఈ ఎండాకాలం ఎక్కువ తాగుతుంటారు జ్యూస్ షాప్లలో. ఓన్లీ మొసంబి ఒకటే తెచ్చినాం ఇవాళ. బత్తాయిలు బత్తాయిలు బత్తాయి జ్యూస్ ఒక్కడే తాగుతారు నువ్వేంది అని. రత్నం వెంకటరత్నం
చేతులు తీ, చేతులు తీ.
గ్రాండ్ ఫాదర్, అయ్యో గ్రాండ్ ఫాదర్ మన గో గోపన్న వల్ల డాడీ ఇంజన్ మెకానిక్. ఆ ట్రాక్టర్ లారీ అన్ని ఇంజన్లు అన్నీ మొత్తం ఆగమాగ అన్నీ చేసిండంట. ఓ అమ్మ చిన్నేడ ఓ ఇట్లా అంతా పారబోసిండు ఈడ.
गिर गया।
ఇప్పుడు తాగే నువ్వు తాగు, నువ్వు తాగైతే ఇక
పారపోదు కానీ మన మీద పడింది మొత్తం అయితే.
చౌలా ఇది రాదు.
నువ్వు తాగకు.
भाई आ जाओ।
వైరింగ్ తెచ్చినాం కదా, వైరింగ్ లాగుతున్నాం. ఈ బ్లాక్ వైర్ ఉంది కదా, ఇది వచ్చేసి డెక్కుకి, ఇవి వచ్చేసి లైట్స్కి ఒకటి, ఛార్జింగ్ దానికి ఒకటి, డెక్కుకి
ఇది ఇంటీరియర్ ల్యాంప్కి, దీనికి అది సెంటర్ వస్తుందా, మనం ఎల్ఈడి లైట్ వేసుకోవాలి.
ఇంటీరియర్ ల్యాంప్. అంటే మనకి కలర్ తెలవాలని చెప్పేసి ఇట్లా different colours.
అన్ని ఇంటీరియర్ colours different different colours కావాలి, ఎందుకంటే మళ్ళీ మనకు తెలవాలి కదా, మనం
ఇప్పుడు కనెక్షన్ ఇచ్చేటప్పుడు ఏ దానికి ఏమి ఇస్తున్నావు అనేది తెలియదు. అన్ని ఈ కలర్లో ఉన్నాయి అనుకో, ఎదిరా వైర్ ఎదిరా వైర్ అని కన్ఫ్యూజ్ అయిపోతుంది. అందుకని కలర్ కలర్ వైర్లతోటి మనం రకరకాల స్విచ్లు పెట్టుకుంటాం, డెక్కుకు ఒక స్విచ్ పెట్టుకుంటాం, ఛార్జింగ్ వేరే పెట్టుకుంటాం, ఆ తర్వాత మధ్యలో లైట్ వేరే పెట్టుకుంటాం, సైడ్ లైట్లో వేరే పెట్టుకుంటాం, కలర్ లైట్లో వేరే పెట్టుకుంటాం.
బటన్స్ పెట్టుకోవాలి కదా, మనం ఇష్టం వచ్చిన బటన్ పెట్టుకోవాలని ఛార్జర్కి వేసి పెట్టేసిన మళ్ళీ
కాబట్టి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వైర్లు ఉంటే మనకు తెలిసిపోతుంది, ఆహా, ఇది వచ్చేసి ఆ మధ్య లైట్కి, ఇది వచ్చేసి ఆ చిన్న లైట్లకి, ఇది వచ్చేసి కలర్ లైట్లకి అని తెలుస్తాయి.
పని అనేది ఈజీగా అయిపోతుంది.
అందులో పదకొండు కలర్లు ఉంటాయి అన్నమాట వైర్లల్లో.
లైట్లు చాలా ఉన్నాయి కాబట్టి మనం వైర్లు ఎక్కువ గుంజుకుంటున్నాం కదా, తర్వాత మనం కన్ఫ్యూజ్ కావద్దు, మనకి ఇబ్బంది కావద్దు, పని అనేది ఈజీగా అయిపోవాలని మనం అన్ని కలర్స్ తీసుకొచ్చినాం. మళ్ళీ మనం కలర్స్ వాడవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం కొత్త వైరింగ్ చేయాలి కదా, సపరేట్ వైరింగ్ అందులో ఇంకా అవసరం పడతాయి, అందులో వాడుకోవచ్చు, ఇల్లే అందులో వాడుకోవచ్చు.
అవును, అందుకని ఇవాళ వాడుకోవచ్చు అనమాట వైర్లు. కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి,
కలర్ కలర్ ఉంటే ఏమవుతుందంటే రెండు కలర్ తీసుకొని అంతా కొడతారు, కొట్టొచ్చు అట్లా బి ఏం కాదు. కానీ ఏమవుతుందంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం, కానీ అంతా చెక్ చేసి కూడా చేసి కూడా పెట్టుకోవాలి.
కన్ఫ్యూజ్ అయిపోతాం.
ఇట్లా ఉంటే మన ఇష్టం వచ్చిన స్విచ్ పెట్టుకోవచ్చు, ఏ స్విచ్ కావాలంటే ఫస్ట్ నుంచి ఏ రావాలి, లాస్ట్ ఏం పోవాలి అనేది ఈజీగా అయిపోతుంది.